హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఎంతో క్విక్గా చేసుకొని ఎంతో టేస్టీగా ఉండే బూందీ కర్రీ అయితే ప్రిపేర్ చేసి చూపించేస్తానండి. ఈ బూందీ కర్రీ అయితే మనం ఇంట్లో ఎటువంటి వెజిటబుల్స్ లేనప్పుడు ఒక్క బూందీ ఉంటే చాలు, ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వీక్లీ 2 టైమ్స్ అయినా ఎగ్ ఫ్రై చేసేసుకుంటున్నాం. కానీ మన చిన్నప్పుడు మన చైల్డ్హుడ్లో అయితే మన అమ్మమ్మలు కానివ్వండి, మన నానమ్మలు కానివ్వండి, ఎక్కువ చేసే కర్రీ ఈ బూందీ కర్రీ అన్నమాట. చిన్నప్పుడు షాప్కి వెళ్ళి 5 రూపీస్ బూందీ కొనుక్కుంటే 4 మెంబర్స్కి అయితే ఈజీగా వచ్చేసేది. ఎంతమందికి గుర్తున్నాయి ఆ రోజులు నాకైతే కామెంట్ చేయండి. ఇక మీకు ఈ బూందీ కర్రీ ఇష్టమా కాదా అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోలో అయితే నేను బూందీ కర్రీ పర్ఫెక్ట్గా రావడానికి పక్కా కొలతలు చెప్తాను. అలాగే కర్రీ ఏమన్నా పేస్ట్ వాటర్ ఎక్కువ అయ్యి ఇన్ కేస్ పేస్ట్ అవుతుంది అన్నప్పుడు ఎలాంటి ట్రిక్స్ యూజ్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో కొంచెం జీలకర్ర వేసేసి కొంచెం ఫ్రై చేయనివ్వండి. తర్వాత అందులో ఒక 2 ఆనియన్స్, 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అంతా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేయనివ్వండి. ఉల్లిపాయలు మనకి మగ్గిపోతూ ఉంటాయి కదా, ఆ స్టేజ్లో అయితే కొంచెం ఉప్పు అలాగే కొంచెం వేసి ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేయనివ్వండి.
పసుపు
ఈ కర్రీలో అయితే మనకి ఉప్పు కారం కొంచెం తక్కువే పడతాయి. ఎందుకు అంటారా, మనకి బూందీలో అయితే ఉప్పు కారం ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మనం చూసుకొని కొంచెం తక్కువ వేసుకోవాలి. కావాలంటే కొంచెం లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో నేను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఇదంతా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో ధనియాలు జీలకర్ర పౌడర్ అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు
ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనకి కారం బూందీలో కారం ఉంటుంది కదా, కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చక్కగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఒక 5 మినిట్స్ చేసేటప్పటికి మనకి ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో ఒక 1 కప్ అయితే వాటర్ యాడ్ చేసేసుకోండి. బూందీ కర్రీకి అయితే వాటరు కొంచెం చూసుకుని యాడ్ చేసుకోవాలండి. దీనికి పక్కా కొలత చెప్తాను అన్నాను కదా, మీరు 1 కప్పు ఫుల్గా బూందీ తీసుకున్నారంటే హాఫ్ కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ కర్రీకి. నేనైతే ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు వాటరు మరిగేంత వరకు మూత పెట్టేసి చక్కగా మరిగించండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడైతే ఇందులో నేను 1.5 కప్పు బూందీ వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను 1 కప్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను కదా, 1.5 కప్పు బూందీ వేసుకొని చక్కగా అంతా ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ నేను మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించండి. ఇది మనకి చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. ఉత్తి కర్రీ కూడా తినేసే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు నేను అంతా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం వాటర్ ఉన్నాయి. ఇంకొక 5 మినిట్స్కి అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసి నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఇలా ఉత్తి బూందీ కర్రీ కాకుండా దీంట్లోకి మనం కాంబినేషన్గా కూడా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఆలు కానివ్వండి, ములక్కాడ కానివ్వండి, అలా కూడా కలుపుకొని మనం ఈ కర్రీ వండుకోవచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఇప్పుడైతే తీసి చూసాను. ఇప్పుడైతే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఎక్కడ పేస్ట్ అవ్వలేదు, బూందీ బూందీగా ఉంది కదా. ఇంకా వాటర్ ఎక్కువైతే ఏమవుతుందంటే ఈ కర్రీకి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, కానీ కర్రీయే కొంచెం పేస్ట్ అవుతుంది. అందుకని బూందీ కర్రీ చేసినప్పుడు వాటర్ తక్కువైనా పర్లేదు, ఎక్కువ కాకుండా చూసుకో షేర్ఖాన్ అనే డైలాగ్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇన్ కేస్ వాటర్ ఎక్కువైంది అని మీకు అనిపిస్తే మీరు కదపకుండా బూందీ ఇంకొంచెం యాడ్ చేసేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడు కర్రీ మనకి సెట్ అయిపోతుంది అనమాట. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేయండి, బూందీ కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక నేనైతే కర్రీ రెడీ అయిపోయింది కదా, బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.